పాదయాత్ర చేసి హామీలు ఇస్తూ ప్రజలకి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఆ రోజు ముఖ్యమంత్రిగా గెలవడం జరిగింది. 2019 నుంచి నేటి వరకు సుమారు 4.5 సంవత్సరాల ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో అప్పుడు ఇచ్చినటువంటి హామీల్లో ఎంతవరకు అవి అమలు చేయగలిగారు అన్నటువంటి లెక్క మేము మొత్తం కూడా వేసి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక పుస్తకం కూడా ఈరోజు వేసి అది విడుదల చేయడానికే ఈ కార్యక్రమాన్ని కూడా నేను నిర్వహించాం. నిన్ననే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు అమరావతిలో ఈ యొక్క పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు జిల్లా స్థాయిలో ఇదే కార్యక్రమాన్ని పెట్టుకొని ప్రజలకి ఏ రకంగా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి, అమలు కానటువంటి హామీలు ఇచ్చి, కేవలం ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రజలని, ఎన్నికల్ని, ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా ఉపయోగించుకున్నారు అన్న విషయాన్ని మరొకసారి తెలియజేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాం. ఒక్కసారి హామీలు ఇచ్చినటువంటివి చూసుకుంటే వాళ్ళు నవరత్నాలు అన్నటువంటి హామీలు ఇచ్చారు. అలాగే ఒక మేనిఫెస్టోని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశారు. దానితో పాటు పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ అనేక రకాలైనటువంటి సభలు పెట్టి అందులో కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కూడా అనేక రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్క వేసుకుంటే నవరత్నాలు మేనిఫెస్టోలో 199 హామీలు ఇచ్చారు. 199 హామీల్లో అమలు కానటువంటివి 109 హామీలు ఉన్నాయి. అలాగే పాదయాత్రలో ఇవన్నింటినీ కూడా కలిపి సుమారు 530 హామీలు ఇస్తే అందులో అమలు కానటువంటివి సుమారు 500 దాటున్నాయి. మొత్తం మీద 730 హామీలు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడానికి ఇస్తే అందులో అమలు కానటువంటివి 85% అంటే 621 హామీలు పూర్తిగా అమలు చేయకుండా కేవలం గాలిలో మాట్లాడినటువంటి మాటలుగానే మిగిలిపోయాయి తప్పితే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా రాష్ట్రాన్ని కానీ ప్రజల్ని ఉద్దేశించి చేయలేనటువంటి వైఫల్యమైనటువంటి ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అతలాకుతలంగా మారింది. ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. ఏ ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వ పరిపాలనలో మేము బాగుపడ్డాం, మా కుటుంబం బాగుపడింది, లేకపోతే మాకు ఒక ఉద్యోగం వచ్చింది, లేకపోతే ప్రభుత్వం నుంచి మేము ఇంత చక్కగా మేము సహకారం పొందామన్నటువంటి మాట ఒక్క కుటుంబం కానీ ఒక్క సగటు మనిషి కానీ ఈరోజు చెప్పలేకపోతున్నారు అని అంటే ఎంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందో ఒక్కసారి ప్రజలు కూడా గమనించమని తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కూడా హామీల విషయం మేము అడుగుతుంటే మీరు ఎన్ని హామీలు ఇచ్చారు కదా దీని మీద ప్రస్తావించండి అని అంటే ఎంత అబద్ధపు మాటలు ఈరోజు కూడా మాట్లాడుతున్నారనంటే 99.5% హామీలన్నీ కూడా అమలు చేశాము. మరి ఈ పుస్తకం అందుకనే మీ తాలూకా అబద్ధాలని బట్టబయలు చేయాలనే ఈరోజు ప్రాపర్గా ప్రతి ఒక్కటి కూడా ముద్రించి పుస్తకాలను కూడా మేము వేయడం జరిగింది. ఇది రాజకీయం కోసం వేసినటువంటి పుస్తకం కాదు. ఇది ఒక ప్రతిపక్షం కింద మీకేదో మాయమాటలు చెప్పినటువంటి విధంగా వేసినటువంటి పుస్తకం కాదు. మీకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ఛానల్ ఏదైతే సాక్షి ఉందో, మీ సొంత డబ్బులతో మీ కుటుంబ సభ్యులు డైరెక్టర్లుగా ఉండి పెట్టినటువంటి సాక్షి ఛానల్ ఏదైతే ఉందో అందులో వచ్చినటువంటి కథనాలు, అందులో మీరు మాట్లాడినటువంటి మాటలు, అందులో ఎలక్షన్లకు ముందు గొప్పగా మ్యూజిక్లు పెట్టి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఈ హామీలు ఈ జిల్లా కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం ఇచ్చారని ఏవైతే సాక్షి ఛానల్లో మీకు నచ్చినటువంటి ఛానల్లో వేశారో ఆ మనస్సాక్షి ఛానల్లో ఉన్నటువంటివే ఈరోజు ముద్రించి మరీ ప్రతి ఒక్కటి కూడా వేశాం. అన్ని రికార్డ్స్తో సహా, వీడియో రికార్డ్స్తో సహా అన్ని ఉంచుకొనే ఈరోజు ఈ యొక్క ముద్ర కూడా వేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. డిబేట్ పెట్టమని వాళ్ళందరికీ కూడా డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే మేము 99.5% హామీలని పూర్తిగా అమలు చేశామని అంటున్నారో ఒక్కసారి ఈ పుస్తకాన్ని మధ్యలో పెట్టి డిబేట్ చేయడానికి ప్రజల మధ్యలోకి రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా సమాధానం చెప్పమని ఆ నాయకులకి, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఒక్కసారైనా సరే ప్రెస్ ముందు ఇప్పటికైనా సరే ముందుకు వచ్చి ఒక్కసారైనా మాట్లాడారా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? హామీలు అడుగుతారని ప్రెస్ వాళ్ళు కానీ పబ్లిక్ కానీ ఎక్కడైనా సరే ఇలా పబ్లిక్గా ఒక ప్రెస్ మీట్ పెడితే ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళకి ప్రశ్నలు అడుగుతారని చెప్పి భయపడి ప్రెస్ కూడా పెట్టలేనటువంటి ముఖ్యమంత్రి దేశ స్థాయిలో ఎవరైనా ఉన్నారనంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అనేది కూడా మళ్ళీ మళ్ళీ మనం తెలియజేసుకోవాలి. ఒక్క ప్రెస్ మీట్ పెట్టకుండా, ఒక్క హామీ మీద సక్రమంగా మాట్లాడకుండా ఈరోజు పారిపోయేటటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి వచ్చారు. కానీ ఈరోజు ఉన్నటువంటి అదనంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మంత్రులు అనుకోవచ్చు, నాయకులు అనుకోవచ్చు, వాళ్ళ తాలూకా సలహాదారులు అనుకోవచ్చు, అందరూ కూడా అబద్ధాలు చెప్పడంలో పండితులుగా ఈరోజు మారారు. ఏ ఒక్క విషయంలో కూడా ఈరోజు సముద్రాన్ని చెరువు చేయండి, చెరువుని సముద్రం చేయండి అని అంటే అవలీలలుగా అవన్నీ కూడా జిమ్మిక్కులు చేసి మాట్లాడేటటువంటి శక్తి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకుల్లో ఉంది. ఆ రోజు ఆ శక్తిని ఉపయోగించుకున్నారు. కాకపోతే మొట్టమొదటిసారిగా చేశారు కాబట్టి ప్రజలు అందరూ కూడా కాస్త మోసపోవడం జరిగింది. ప్రజలు గమనించలేకపోయారు. దొంగల్ని దొంగలుగా చూడడంలో కాస్త విఫలమయ్యారు ప్రజలు. అది అవకాశంగా తీసుకొని ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చారనండి. ఒక్కసారి యువతకి సంబంధించినటువంటి హామీలు మనం తీసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్రలో చెప్పినటువంటి మాటే కదా, 2,30,000 నోటిఫికేషన్లు, ప్రభుత్వ నోటిఫికేషన్లు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారో పేపర్ రిలీజ్ చేయమని ధైర్యంగా నేను అడుగుతున్నాను.
ఒక్క ఉద్యోగం అని అంటే ఒక్కటి సక్రమంగా ఈరోజు ఇచ్చినటువంటిది లేదు. ఎన్ని నెలలు అయ్యాయి ఈరోజు? సుమారు 55 నెలలు దాటి ఈరోజు ఈ పరిపాలన కొనసాగింది. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు. ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా ఉన్నటువంటిది ఈ ప్రభుత్వం. అలాగే నోటిఫికేషన్లు లేవు. ఇంకా దానికి మించి ఉద్యోగాల కోసమని మా ఎంపీలని కూడా గెలిపిస్తే ఢిల్లీ స్థాయిలో మేము పోరాటం చేసి ప్రత్యేక హోదా కూడా తీసుకొని వస్తామన్నారు. ఒక్కసారైనా సరే ఆ హామీ నిలబెట్టుకోవడానికి ఒక్క ప్రయత్నమైనా పని చేశారా? ప్రత్యేక హోదా తీసుకొని రాలేదు, అది వేరే ఎత్తు. ఈరోజు దానికోసం పోరాటం కూడా చేయకుండా కనీసం ప్రత్యేక హోదా అన్న మాట కూడా మాట్లాడేటువంటి సందర్భం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలిగిందనంటే ఎంత మాయ చేయడానికి ఈరోజు దిగజారారో ఒక్కసారి ప్రజలను కూడా గమనించమంటున్నాం. అలాగే ఈరోజు కేంద్ర పాలితం ఉన్నటువంటి హామీలు తీసుకుంటే స్టీల్ ప్లాంట్ అని అన్నారు. ఎన్ని శంకుస్థాపనలు చేశారు స్టీల్ ప్లాంట్ మీద? కడపలో స్టీల్ ప్లాంట్ మీద స్టీల్ ప్లాంట్, రాళ్ళ మీద రాళ్ళు, పేర్ల మీద పేర్లు అన్నీ వేయించుకున్నారు. ఎక్కడ స్టీల్ ప్లాంట్ అని అంటే ఎవరికి కూడా తెలియదు. కొత్త స్టీల్ ప్లాంట్ గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భంలో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఈరోజు అమ్మకానికి పెడితే దాని మీద కూడా గట్టిగా పోరాటం చేయలేనటువంటి దద్దమ్మలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నారు. రైల్వే జోన్ విషయానికి వస్తే ఆ రోజు మేము గట్టిగా పోరాడాం రైల్వే జోన్ గురించి పార్లమెంటులో కూడా. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చాం. ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల తాలూకా ఊపిరిగా ఇది భావించి ఆ రోజు ఉద్యమాన్ని ఢిల్లీ వరకు, పార్లమెంటు గేట్ల వరకు కూడా మేము తాకిడి చేసే విధంగా పోరాటం చేస్తే ఫిబ్రవరి 2019 ఎన్నికలకు ముందు ఆ ఒత్తిడికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి, రైల్వే మంత్రి పీయూష్ గోయల్ గారు ఆ రోజు ఉంటే విశాఖపట్నం వచ్చి మరి అనౌన్స్ చేశారు. అంటే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనౌన్స్ చేయగలిగాం. మా పోరాటం వల్ల ఆ రోజు ఆ ఒత్తిడికి ఆ రోజు వచ్చి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైల్వే జోన్ ఇస్తామని ప్రకటన కూడా చేసి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ అన్న పేరుతోని అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఫిబ్రవరిలో అనౌన్స్ చేస్తే మే కల్లా ప్రభుత్వం మారింది. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ముఖ్యమంత్రిగా అయ్యారు. అంటే 2019 నుంచి ఈరోజు 4.5 సంవత్సరాలకు పైగా అవుతుంటే ఎందుకు రైల్వే జోన్ వాస్తవ రూపం దాల్చలేదన్న విషయాన్ని ఈ రోజు వరకు కూడా గ్రహించలేదా ఈ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. మొన్ననే జరిగినటువంటి శీతాకాల సమావేశాల్లో నేనే ప్రశ్న అడిగాను, ఎంత ఆలస్యం జరుగుతుంది, ఎంత జాప్యం జరుగుతుంది, అనౌన్స్ చేశారు కానీ ఒక్క బిల్డింగ్ కూడా అక్కడ కట్టలేదే, ఎందుకు కట్టలేదని ప్రశ్న అడిగితే కేంద్రం స్పష్టంగా సమాధానం చెప్పింది, 52 ఎకరాలు మేము కావాలని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని క్లియర్ చేయలేదని. అంటే ఆఖరికి రైల్వే జోన్ తాలూకా చిక్కుముడి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వేసుకొని కూర్చున్నాడు అనేది బట్టబయలు ఈరోజు పార్లమెంటు ద్వారానే అయింది. దాని మీద సమాధానం చెప్పగలరా?
కేంద్రం నుంచి వస్తున్నటువంటి సర్వసాధారణంగా వాళ్ళ తాలూకా బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్వర్తించుంటే ఈరోజు అన్ని కూడా వాస్తవం రూపం దాల్చడానికి అన్ని కూడా అమలయ్యేవి. కానీ వాటి మీద కూడా దృష్టి పెట్టకుండా ఎంతకాలం కూడా దోచుకుందాం దాచుకుందాం అన్నటువంటి మాట ఈ వైఎస్ఆర్ పార్టీది తప్పితే ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగపడినటువంటి కార్యక్రమాలు ఎక్కడా చేయలేకపోయారు. ఈరోజు రాష్ట్రంలో ల్యాండ్ తీసుకున్న, శాండ్ తీసుకున్న, వైన్ తీసుకున్న, మైన్ తీసుకున్న అన్నిటి మీద కూడా విస్తృతంగా ఒక మాఫియా లాగా స్ప్రెడ్ అయి అన్ని వనరులు కూడా కొల్లగొడుతున్నారు. ల్యాండ్ విషయానికి వస్తే మన ఉత్తరాంధ్రలోనే ఎగ్జాంపుల్, విశాఖపట్నానికి రాజధాని తీసుకొని వస్తామని చెప్పి ఎన్ని రకాల భూ కబ్జాలు విశాఖపట్నంలో చేశారో మనం కల్లారా మనం రోజు కూడా చూస్తున్నాం. అలాగే ఈరోజు శాండ్ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు సగటుగా 1500 రూపాయలకి మ్యాక్సిమం ఒక ట్రాక్టర్తో ఇసుక మనం ఇంటి దగ్గర వేయించుకోగలిగితే ఈరోజు 5,000 నుంచి 10,000 నుంచి 15,000 వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఇసుక కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ ఇసుక ధరలు పెంచి, సిమెంట్ ధరలు పెంచి, ఇలా కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి రంగంలో ఉన్నటువంటి ధరలన్నీ కూడా పెంచి సుమారు 120 వృత్తులలో ఆధారపడినటువంటి, కన్స్ట్రక్షన్లో ఆధారపడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఈరోజు ఉద్యోగాలు లేకుండా, జీతాలు లేకుండా, ఇన్కమ్ లేకుండా ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరూ కూడా ఉన్నారు. దాని మీద సమాధానం చెప్పగలరా జగన్మోహన్ రెడ్డి అని మళ్ళీ మళ్ళీ మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే మనం చూసుకుంటే అమ్మఒడి నవరత్నాల తాలూకా హామీలు, అమ్మఒడి అని అన్నారు, 15,000 అన్నారు. ఒక్కరైనా చెప్పమనండి సంవత్సరంలో 15,000 మేము ఇస్తున్నామని ఒక్క నాయకుడైనా సరే. ఆ రోజు హామీలు కూడా ఇచ్చినటువంటిది ఏంటి? ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా మేము సమానంగా 15,000 పిల్లడికి చొప్పున ఇస్తామన్నారు. అది మొదటి సంవత్సరంలోనే ఆ స్కీమ్ అంతా కూడా.